ఈరోజు చిన్ని సీరియల్లో అయితే ఇంకా మధు అయితే తన ఫ్రెండ్ రాలేదని చెప్పని ఇంక రోడ్డు మీదే నడుచుకుంటూ వెళ్తుంది. ఇంకా మధు ఎక్కడుంటే మహి కూడా అక్కడికి ప్రత్యక్షమయ్యేలా ఉంటుందన్నమాట కథ. ఇంకా ఏంటి మధు ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తున్నావు అంటే, ఈరోజు స్వప్న స్కూటీ తీసుకురాలేదు, తనకి హెల్త్ బాగాలేదని ఇంట్లోనే ఉంది, అందుకే నడుచుకుంటూ వెళ్తున్నాను అని చెప్పని అంటుంది. సరే అయితే నేను కాలేజీకి వెళ్తున్నానంటే, ఒక ఆడపిల్ల రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంది, కొంచెం సాయం చేద్దామే అని లేదా నీకు అని చెప్పనంటే, అయ్యో నేను నా నా ఇంతవరకు నేను నా స్కూటీ మీద కానీ బైక్ మీద కానీ నేను ఎవరిని ఎక్కించుకోలేదు అని చెప్పనంటే, సరే నన్ను ఎక్కించుకోవాలో లేదో ట్రై చేద్దాము, దాంట్లో కానీ రెండు సార్లు కానీ నాకు హెడ్స్ కానీ వచ్చిందంటే నువ్వు నన్ను స్కూ బైక్ మీద ఎక్కించుకోవాలి అని చెప్పనంటే, ఇంకా మహి కూడా అలాగే అంటాడు. అప్పుడు రెండు సార్లు అయితే ఇంకా మహి మధుకే హెడ్స్ పడుతుంది. అప్పుడు ఇంకా మహి ఇంకా తప్పేట్లకు లేదని ఇంకా తనైతే ఎక్కించుకొని కాలేజీకి అయితే, అయినా తన నా ఫ్రెండే కదా, అయినా ఏం కాదులని చెప్పని అనుకొని ఆ ఎక్కించుకొని అయితే వెళ్తాడు. ఇంకా అలా వెళ్ళంగానే లోహిత అయితే తనను చూసి ఈ మధుకి రోజు రోజుకి ఈ మహి ఈ మహియే విషయంలో తను చాలా ఓవర్ చేస్తుందని చెప్పని ఇంకా ఆ ఫోటో అయితే తీసి శ్రేయకు పంపిస్తుంది. ఇంకా లోహిత అయితే మధుని చూసినప్పుడల్లా, నువ్వు మా నాన్నని చంపిన శత్రువి, నిన్నైతే ఈ జన్మలో నేను వదిలిపెట్టను, నువ్వే చిన్ని అని చెప్పని నాకు అర్థమైపోయింది, అలియాస్ చిన్ని అలియాస్ మధు, నీకు ఇంకా కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, నీకు నువ్వు ఇప్పటిదాకా ఎవరు అని చెప్పని అనుకున్నప్పుడే నేను నీ మీద కోపం పెంచుకున్నాను, మా నాన్న చావుకు కారణమైన దాన్ని నువ్వు, అందుకు నిన్ను ఎలా నేను వదిలిపెడతానని చెప్పనని ఇంకా కోపం అయితే చేస్తూ ఉంటుంది. ఇంకా ఆ ఫొటోస్ అయితే శ్రేయ పంపించిన తర్వాత శ్రేయ ఏడుస్తూ ఆ ఫోటోలను అయితే నాగవల్లికి పంపిస్తుంది మళ్ళీ. ఇంకా నాగవల్లి అయితే దేవాతో మాట్లాడుతూ ఉంటే ఫొటోస్ వచ్చినాయి ఏంటా అని చెప్పి చూస్తే ఇంకా మహి మధు ఇద్దరు స్కూట్ బైక్ మీద వెళ్తూ ఇంక ఉన్న ఫోటో. ఇంతవరకు కనీసం వాడి బెడ్రూమ్లో కూడా తల్లిగా నేను వెళ్ళలేదు, ఈ పిల్ల ఈరోజు వాడి బ బైక్ మీద ఎక్కింది అంటే చాలా ఎక్కువైపోతున్నట్టుంది, ఆ చిన్ని కంటే ముందు ఈ పిల్ల తోక కట్ చేయాలి అని చెప్పనని ఇంక అనుకుంటుంది. ఇంకా మధుని అలా మా బ మహి బైక్ మీద తీసుకెళ్ళడం ఇంకా కాలేజీ మొత్తం చూస్తుంది. ఏంటి మహి నువ్వు నువ్వేనా ఇంతలా మార్పు ఏంటి, అమ్మాయిలకు త్రీ ఫీట్ డిస్టెన్స్ ఉండే నువ్వు ఇప్పుడు మధుని ఎక్కించుకొని అని అందరూ అడుగుతూ ఉంటే, ఒక పక్క దేవాయ ఉంటే నాగవల్లిని ఏంటి నాగవల్లి అంత టెన్షన్ పడుతున్నావు అంటే, ఇప్పుడు కానీ బావతో కానీ చెప్పాను అంటే ఇంకా తను ఇరిటేషన్ ఎక్కువ అవుతాడు, ఏదైనా నేనే హ్యాండిల్ చేద్దాంలే అని చెప్పని, ఏం లేదులే బావా అని చెప్పనని అంటుంది. కానీ నాగవల్లి అయితే ఇంకా దేవా ఎక్కడ ఫోటో చూస్తాడా అని చెప్పని కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది.